T B R న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గణపతి నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని కాకినాడ జిల్లా జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ఉత్సవ కమిటీలకు కొన్ని సూచనలను సూచించారు. గత సంవత్సరం వలె ఈ సంవత్సరం గణపతి పందిళ్లకు ప్రభుత్వానికి చలానాలు కట్టనవసరం లేదని తెలిపారు. కానీ సింగిల్ విండో విధానం ద్వారా ఆన్లైన్ అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగనవసరం లేదని తెలియజేశారు. తప్పనిసరిగా ఆన్లైన్ ద్వారా అనుమతులు తీసుకోవాలని, వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని సిఐ అన్నారు. అనుమతి లేకుండా గణపతి విగ్రహాలు ప్రతిష్ఠించడం వద్దని సిఐ తెలిపారు. నాలుగు అడుగులు దాటిన విగ్రహాల ద్వారా తప్పనిసరిగా సీసీ కెమెరాలు పర్యవేక్షణ ఉండాలని అన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రభుత్వం ఇచ్చిన సూచనలను ఖచ్చితంగా పాటిస్తూ గణపతి ఉత్సవ
ఈ వాడేసినప్పుడు
కిర్లంపూడి, గండేపల్లి, జగ్గంపేట మండలాల గణేష్ ఉత్సవ నిర్వాహకులకి నమస్కారం అండి.
అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరో ఈ సంవత్సరం ఎవరు కూడా ఈ గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఎటువంటి చలానాలు కట్టవలసిన అవసరం లేదు. గతంలో చలానాలు కట్టే విధానం ఉంది, ప్రభుత్వం ఆ విధానాన్ని తీసేసింది. మీరు ఎవరికీ కూడా ఏ విధమైన డబ్బులు కట్టవలసిన అవసరం లేదు, చలానా కట్టవలసిన అవసరం లేదు. అలాగే సింగిల్ విండో విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మీరు అందులో ఆన్లైన్లో అప్లై చేసుకుంటే కనుక ఆన్లైన్లోనే మీకు పర్మిషన్ వచ్చేస్తుంది. ఎక్కడ కూడా ఈ పోలీస్ స్టేషన్కి, సర్కిల్ ఆఫీసులకి, డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళవలసిన అవసరం లేదు. మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటే మేము ఆన్లైన్ ద్వారా పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా కొన్ని సూచనలు పాటించవలసినవి ఉన్నవి. పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీరు ఆన్లైన్లో అప్లై చేసిన వెంటనే పోలీసు వారు వచ్చి అక్కడ అన్నీ పరిశీలించి వెంటనే మీకు పర్మిషన్ ఆన్లైన్లోనే ఇచ్చేస్తారు. ఇబ్బంది ఏమీ లేదు, మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు. అయితే ఒక పడుతున్నాం ఒకటి ఏంటంటే ఎటువంటి విద్యుత్ ప్రమాదాలు జరగకుండా చూ చూడాలి. అలాగే మీరు ముందుగానే రూట్ని తెలియజేయాలి, ఎప్పుడు విగ్రహం యొక్క ఎత్తు, అలాగే నాలుగు అడుగులు దాటిన విగ్రహం అయితే కనుక ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. అలాగే విగ్రహం ప్రాణప్రతిష్ఠ చేసిన కాంచి నిమజ్జనం వరకు కూడా మండపం దగ్గర ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇద్దరు ఉన్న కనీసం పడుకోవాలి తప్ప రాత్రులు వదిలేసి వెళ్ళిపోవద్దు. ఎటువంటి అగ్ని ప్రమాదాలు, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఊరేగింపులో పాల్గొనేప్పుడు ఎప్పుడు బయలుదేరతారు, ఎక్కడ బయలుదేరతారు, ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ఎంతమంది, ఇది పర్టికులర్స్ చాలా క్లారిటీగా ఉండాలి. ఇవి మీరు అప్లై చేసే ముందే ఉత్సవం కమిటీ వారు ఒక ఐదుగురు ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీ పేర్లు అప్లికేషన్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ కమిటీ సభ్యులు దగ్గరుండి పొజిషన్లో ఎటువంటి రోడ్డు దా దారిలో ఎటువంటి ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరగకుండా, ఎటువంటి నీటి ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పేసి మేము ఒక ఇన్స్ట్రక్షన్ కూడా ఇస్తున్నాం. అలాగే ఈ కాలువలన్నీ కూడా ఇటీవల కురిసిన భారీ వర్షాలకి చాలా లోతుగా, చాలా భారీగా ప్రవాహం, వాటర్ ప్రవాహం ఉంది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ నిమజ్జనం చేయటం, పిల్లల్ని తీసుకెళ్ళటం ఎటువంటి పనులు చేయొద్దు. అక్కడ నిర్దేశిత ప్రాంతాల్లో మాత్రమే మీరు ఈ నిమజ్జనాలు చేయాలి. ఖచ్చితంగా మీకు పోలీసు బందోబస్తు ఇవ్వటం జరుగుతుంది. ప్రజలందరూ సహకరించి గణేష్ నిమజ్జనం సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చక్కటి భక్తి భావంతో ఈ ఉత్సవాలు నిర్వహించాలని, ఎటువంటి జోద క్రీడలకు కానీ అశ్లీల నృత్య ప్రదర్శన కానీ తావు లేకుండా పూర్తి భక్తి భావంతో గణేష్ నవరాత్రులు అత్యంత భక్తిభావంతో జరగాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటున్నాం సార్. మీరందరూ కూడా ఈ ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక నా number nine double four zero seven nine six five two nine, అలాగే మీ కిర్లంపూడి ఎస్ఐ గారి nine double four zero nine zero four eight four one four eight three four, Gandepalli S I గారి nine double four zero nine zero four eight four one, Jaggampeta S I గారి nine double four zero seven nine six five six nine. ఈ నెంబర్లు దేనికి చేసినా ఇబ్బంది లేదు. లేదా మీ మీ గ్రామాల్లో మహిళా పోలీసులు ఉంటారు, మీకు ఆన్లైన్లో అప్లై చేయడం లేకపోతే వాళ్ళు చేసి పెడతారు. అంతే తప్ప మీరు ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం చక్కగా మీ అందరికీ కూడా ఒక యాప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఈ దీని ద్వారా క్యూఆర్ కోడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ మేము కూడా చెకింగ్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా మేము చెకింగ్ కూడా రాయటం జరుగుతుంది. అంచేత ఈ ఫెసిలిటీని వాడుకోండి. ప్రతి సంవత్సరం లాగా చలానాలకు తజరీలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి చేయవలసిన అవసరం లేకుండా చక్కటికి ఎటువంటి చలానా కట్టకుండా మీకు ఫ్రీ సర్వీస్ చేయటానికి, అలాగే మీకు ఇంటి దగ్గరికే మీకు పర్మిషన్ వచ్చే విధానాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా మనం గర్వించదగ్గ విషయం ఇది. నూతన వరవడి పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రజలందరూ సహకరించి ఈ ఫెసిలిటీని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రజలకు విజ్ఞప్తి, ప్రజలందరికీ కూడా మన ఊర్లోకి వెళ్ళేటప్పుడు అది పగలవనండి రాత్రి అవనండి తక్కువ సమయమైనా సరే ఇంట్లో ఎటువంటి విలువైన ఆభరణాలు వస్తువులు ఎవరు లేకుండా వెళ్ళిపోయినప్పుడు ఉంచకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే పగటి నేరగాళ్ళు పగల్లో తిరుగుతూ ఉంటారు, రాత్రి నేరస్తులు రాత్రులు తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇంట్లో ఎవరు లేకుండా ఎటువంటి నగదు కానీ గోల్డ్ కానీ ఉంచొద్దు అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోడ్డు ప్రమాదాలలో ఈ హెల్మెట్స్ ధరించకపోవడం వల్ల అనేక మంది మరణాలకు గురవుతున్నారు. ప్రజలందరికీ విజ్ఞప్తి, దయచేసి టూ వీలర్స్ యజమానులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని చెప్పి. ఎందుకంటే కొంతమంది ఇంకొక అపోహ ఏంటంటే డ్రైవింగ్ చేసే వాళ్ళు పెడుతున్నారు తప్ప వెనకాల కూర్చున్న వాళ్ళు పెడతలేదు. వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా తలేనండి. అంతే దయచేసి ఇద్దరు కూడా రైటర్ అండ్ పిలియన్ రైడర్ ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ విషయంలో ప్రజలందరూ సహకరించాలి. ప్రతి ఒక్కరు హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని చెప్పి తెలియజేస్తున్నాం. తర్వాత ఈ వినాయక చవితి సందర్భంగా కొంచెం సెలవులు అయ్యి వచ్చినప్పుడు కూడా పిల్లలు స్నానాలకి అది కూడా కాలువలు చాలా మనకి ఏలేరు కాలువలు కానీ లేదంటే కనుక ఈ వర్షాలు విపరీతంగా కురవడం వలన కాలువలన్నీ చాలా అయి ఉధృతంగా ఉన్నాయి. అంచేత ఎవరు కూడా ఎక్కడ పడితే అక్కడ స్నానాలకి అది కూడా పిల్లల్ని ఎవరు వెళ్ళొద్దు. పిల్లలందరూ తల్లిదండ్రులందరూ కూడా పిల్లలకి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.